హలో అండి, అందరికీ నమస్తే. మోక్ష ప్రాపర్టీస్ స్వాగతం. మొదటిసారి మీరు మా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. వరంగల్ జిల్లా కాజీపేట మండల్ కడిపికొండ దగ్గర ఖమ్మం బైపాస్ రోడ్డుకి ఆనుకొని ఉన్న సూర్యకుటీర్ వెంచర్లో నాలుగు ప్లాట్స్ మనకు అందుబాటులోకి వచ్చినాయండి సేల్కి. Two hundred acres above venture ఇది. చాలా పెద్ద వెంచరు, వెరీ ర్యాపిడ్ గ్రోత్ ఉన్నటువంటి వరంగల్ సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి వెంచర్ ఇది. ఇందులో మనకి వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉన్నది, స్కూల్ ఉన్నది, విల్లాస్ పడుతున్నాయి, ఇండిపెండెంట్ హౌస్ పడుతున్నాయి. వెరీ ర్యాపిడ్ గ్రోత్ ఉందండి ఇందులో. సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి బిగ్ వెంచర్ ఇది. KUDA layout venture, Surya Kuteer venture ఇది. ఇందులో రీసెంట్గా వేసిన ఫేజ్ టూ వెంచర్లో నాలుగు ప్లాట్స్ మనకు సేల్కి ఉన్నాయండి. ఒక్కొక్క plot two ten square yards, రెండు ఈస్ట్ రెండు వెస్ట్ అండి. మీరు చూస్తున్న వీడియోలో రెండు ప్లాట్స్ ముందున్నటువంటిది forty feet road, back side రెండు ప్లాట్లు అటువైపు ఉన్న road forty feet road, front and back forty feet roads ఉన్నాయి. నాలుగు ప్లాట్స్ అందుబాటులో ఉన్నాయి, రెండు ఈస్ట్ రెండు వెస్ట్. అండ్ ఫ్రంట్ మనకు పార్క్ అవైలబుల్ ఉంది, అండ్ ఆల్సో బ్యాక్ కూడా పార్క్ ఉంది, రెండు వైపులా పార్క్ ఉంది. ఇన్వెస్ట్మెంట్కి ఎవరికైనా ఫామ్ హౌస్ కట్టుకోవడానికి చాలా బ్యూటిఫుల్ అండి ఇది ఈ లేఅవుట్ ప్లాట్స్. ఇన్వెస్ట్మెంట్కి సిటీకి చాలా దగ్గరలో ఉన్నటువంటి లేఅవుట్లలో ఇది బెస్ట్ అండి. ఈ వెంచర్ కూడా లేఅవుట్ వెంచర్ ఇది. Plot number one fifty, plot number one fifty one, plot number two twenty five, plot number two twenty four, నాలుగు ప్లాట్స్ మనకు అందుబాటులో ఉన్నాయి. గజానికి ధర వచ్చి పదిహేను వేల రూపాయలు చెప్తున్నారు, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. Fifteen thousand per square yard చెప్తున్నారండి, నెగోషియబుల్, మాట్లాడుకోవచ్చు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూర్తి వివరాలకు ప్రాపర్టీ విజిట్ కోసం స్క్రీన్ మీద ఉన్న నెంబర్ని సంప్రదించండి. Thank you.